అండి, నమస్తే, welcome back to our channel. మనకి ఎక్కువ టైం లేనప్పుడు అప్పటికప్పుడు మంచి healthy గా రసం చేసుకోవాలనుకుంటే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే వామాకు ఒక 4 ఆకులు ఉంటే సరిపోతుంది అనమాట. నేనైతే వామాకు అయితే మా ఇంట్లోనే పెంచుకున్నాను. చూడండి ఎంత చిన్న మొక్కనో, కానీ తొందరగా పెరుగుతుందనమాట. దీనివైతే ఒక 4 ఆకులు తీసుకున్నాను. వామాకు అయితే సేమ్ వామ స్మెల్ ఉంటుంది, చాలా ఘాటు ఉంటుందండి. ఒక 4 ఆకులు వేస్తే సరిపోతుందనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి ఒక స్పూన్ వరకు కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. నేను ఏ పచ్చడి చేసినా రసం చేసినా మెంతులు కంపల్సరీ వేసుకుంటానండి. మెంతులు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు వర్షాకాలం కదా, జలుబులు దగ్గులు అలాంటి సమస్యలు రాకుండా మనం ఇలా మెంతులు వాడాలన్నమాట, చాలా మంచిది. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఒక 4-5 వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొంచెం మినపప్పు అయితే వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా ఒక 4-5 అయితే వేసుకున్నానండి. ఈ మినపప్పు కూడా చాలా మంచిది. ఇవన్నీ కలుపుకోవాలి ఒకసారి. ఇవన్నీ వేగుతున్నాయి కదా, ఇప్పుడు వామాకు కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం గోంగూర ఉంటే అది కూడా వేసుకున్నానండి. ఒక 2-3 ఆకులు ఉన్నాయన్నమాట, వేస్ట్ చేయడం ఎందుకని ఇందులోనే వేసేసాను. ఇదంతా మంచిగా ఒకసారి అంతా కలుపుకోవాలి. తొందరగానే మగ్గుతుందండి, ఎక్కువ టైం అస్సలు తీసుకోదు. ఇప్పుడు ఇలా మగ్గింది కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చాలా సింపుల్ అండి వంట, వండరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మన ఇంట్లో ఒక కర్రీ ఉందనుకోండి, రసం పెట్టాలనుకోండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రసం అయితే. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకున్నాను. మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నానండి ఈ మిశ్రమాన్ని. కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలో అయితే మిక్సీ పట్టిన దాన్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత వాటర్ వేసుకొని, మీకు రసం ఎంత కావాలో చూసుకొని వాటర్ అయితే వేసుకోండి. నేనైతే సాల్ట్ వేసుకున్నాను కదా, కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది పచ్చిగా తినాలా అంటే మనం ఇదంతా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పచ్చిగా ఏమనిపించదు. ఇది ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు స్టవ్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా మరగపెట్టి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది చాలా బాగుంటుంది, ఇలా తిన్నా కూడా తొందరగా అయిపోతుంది అనమాట. సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇందులోకి ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, సాల్ట్ వేసాను కదా, ఇదంతా కలిసేటట్లు మంచిగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుందండి ఈ రసం అయితే. ఎక్కువ టైం తీసుకోలేదు, జస్ట్ 5 మినిట్స్లోనే అయిపోయింది. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా రెసిపీ చేసి పెట్టారనుకోండి, అందరు ఇష్టంగా తింటారు. ఈ ఆనియన్స్ వేసిన తర్వాత టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి ఏదైనా ఫ్రై, ఆలు ఫ్రై అలా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు ఈ రసం వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేదు అంటే ఈ రసంలోకి ఆమ్లెట్ వేసుకొని తిన్నా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ వామాకుతో చేసాం కాబట్టి దగ్గు, జలుబు లాంటి సమస్యలు అయితే ఉండవన్నమాట. ఈ సీజన్లో ఎక్కువ అందరికీ చిన్నపిల్లలకు కూడా ఇది వస్తుంటుంది కదా, ఆ ప్రాబ్లం నుంచి అయితే బయటపడతామన్నమాట. చాలా healthy రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.